నూలు బట్టలు వేసుకున్నామండి, అంతే కదా? అందరూ ఉన్ని బట్టలు ఎవరు వేసుకోలేదు కదా ఇక్కడ. మనం ఈ సమయంలో జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి దిగామండి. ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళాం. అక్కడ ఉండే వాళ్ళు, అరే అరే, ఈయన సౌత్ ఇండియా నుంచి వచ్చినట్టుంది, ఈయనకి ఇక్కడ పరిస్థితులు తెలియట్లేదు అని వెంటనే ఉన్ని బట్టలు తీసుకొని వచ్చి, అయ్యా ఉన్ని బట్టలు వేసుకో, చలికి తట్టుకోలేవు అంటారు. ఓ పోవాయా, నేను చిన్నప్పటి నుంచి నేను ఇవే వేసుకున్నాను, ఇవే వేసుకుంటానని తిరస్కరించామంటే ఏమవుతుందండి? కాసేపటికి చలికి గడ్డగడ్డ చచ్చూరుకుంటాం, అవునా కదండి? అదేవిధంగా అక్కడ వాళ్ళు మంచి ఏప్రిల్, మే, జూన్లో వచ్చారనుకోండి, ఉన్ని బట్టలు బాగా నిల్లోతున వేసుకునేసి వచ్చేసారనుకోండి, వెంటనే వెంకటరామయ్య లాంటి వాళ్ళు, అరే అరే ఈయన అక్కడి నుంచి వచ్చినట్టుంది, తెలియదు అనుకో, వెంటనే బాబు ఇక్కడ విపరీతమైన ఎండలు, వెంటనే నువ్వు డ్రెస్ తీసుకొని ఒక కాటన్ వస్త్రాలు వచ్చాను, పోపాయ నేను పుట్టినప్పటి నుంచి ఇవే వేసుకున్నాను, నువ్వు చెప్తే నేను వేసుకోవాలంటే ఏమన్నా కాసేపు బొబ్బలకి చచ్చూరుకుంటాను, అవునా కాదా? అవునా కాదా సార్? అది ఫోటాన్ బ్యాండ్ ఎఫెక్ట్ అంటే. ఫోటాన్ బ్యాండ్ వస్తే నాకేంటి అని అనుకుంటే, కాస్తంత భక్తి యోగము, కాస్తంత ధ్యాన యోగం లేకుంటే మనుగడ లేదు ఈ భూమండలంలో. 2012 డిసెంబర్ 21 నుంచి ఇదే సిచ్యువేషన్. నీకు కాస్తంత భక్తి యోగం అన్నా ఉండాలా, ధ్యాన యోగం అన్నా ఉండాలా, లేకుంటే మనుగడ లేదు. ఎందుకంటే ఇది బుర్ర పాడైపోతుంది, విషయం తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, క్షణికావేశంలో చంపుతున్నా, పొడుస్తున్నా, తను తానే పొడుచుకుంటున్నాడా తెలియదు.